సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
విశాఖ ముద్దుబిడ్డ ఆంధ్ర క్రికెటర్ నితీశ్ కుమార్ రెడ్డి ఈరోజు భారతదేశం తరపున ఆస్ట్రేలియా గడ్డపై డెబ్యూ సిరీస్లో సెంచరీ చేశాడు. సెంచరీ చేయడంతో ఒక్కసారిగా భారతదేశం చూపు అంతా కూడా నితీశ్ కుమార్ రెడ్డి వైపు మళ్ళింది. అయితే నితీశ్ కుమార్ రెడ్డి డెబ్యూ సిరీస్ ఏదైతే ఉందో డెబ్యూ సిరీస్లో ఫాలో ఆన్ నుంచి భారతదేశాన్ని గట్టెక్కించడమే కాకుండా తన డెబ్యూ సిరీస్లో ఫస్ట్ సెంచరీ చేసి తనదైన శైలిలో ప్రేక్షకుల్ని, అభిమానులందరినీ కూడా ఆకట్టుకున్నాడు. హాఫ్ సెంచరీ తర్వాత తగ్గేదేలే అంటూ కూడా ఒక బ్యాట్తో ఒక సైన్ చేశాడు. విశాఖ ప్రజలందరికీ కూడా సెంచరీ అంకితం చేశాను అని కూడా చెప్తా వచ్చారు. అయితే దీనికి సంబంధించి నితీశ్ కుమార్ రెడ్డి స్వగ్రామం అయినటువంటి విశాఖలో తుంగలాం గ్రామం వద్ద ఉన్నాం. తుంగలాం గ్రామంలో నితీశ్ కుమార్ రెడ్డి స్వస్థలంలో వారి ఇంటి వద్ద ఉన్నాము. వారి ఇంటి దగ్గర వారి నాయనమ్మ నితీశ్ కుమార్ రెడ్డి నాయనమ్మ కూడా మనతో ఉన్నారు. నాయనమ్మతో మాట్లాడుతూ అసలు ఈరోజు వీరి కుటుంబం అంతా కూడా ఎన్నో కష్టాలని అనుభవించి ఈరోజు ఉన్నత స్థాయిలో నితీశ్ కుమార్ రెడ్డి నించోబెడుతున్నాడు. అయితే నితీశ్ కుమార్ రెడ్డి ఆట చూసి వారి నాయనమ్మ ఏ విధంగా ఫీల్ అవుతుందో అడిగే ప్రయత్నం, తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. అమ్మా, మీ పేరు తల్లి?
కాయగప్పలకొండ.
కాకి అప్పలకొండ. ఈరోజు మీ మనవడు అంటే నిన్నటి వరకు కూడా ఎవరికీ తెలియని పేరు ఈరోజు భారతదేశం అంతా కూడా వినిపిస్తూ ఉంది, నితీశ్ కుమార్ రెడ్డి, నితీశ్ కుమార్ రెడ్డి అని కూడా. సో ఒక నాయనమ్మగా మీ భుజాల మీద ఎత్తుకొని పెంచుంటారు. మీరు ఈరోజు ఏ విధంగా ఫీల్ అవుతున్నారు తల్లి?
విధంగా ఫీల్ అవ్వలేదు. బాగా బాగుండాలి కదా అనేసి అనుకుంటున్నాం.
చిన్నప్పుడు ఇక్కడే ఆడేవాడా?
ఆ! ఎల్లు చిన్న ఆ! చిన్నప్పుడు స్కూల్‌కెళ్ళేవాడు జింకులోని. మరి ఇంకక్కడే జింకులోనే నేర్చుకున్నాడు. అక్కడే ఆడిచ్చినాడు ఆళ్ళ నాన్న. ఇంకా అక్కడి నుంచి పెద్ద ఎదిగిన తర్వాత ఇంకా అలాగే ఎక్కడో ఎక్కడికో తీసుకెళ్ళి ఆ బాబు ఉద్యోగం మానేసి కొడుకుతోనే కాలక్షేపం అయిపోయింది.
ఇప్పుడు చిన్నప్పుడు అందరూ ఆడుతున్నప్పుడు పెద్దలందరూ కూడా రే బాబు ఎందుకురా మనకి ఈ ఆటలు, చదువుకోవచ్చు కదా అని అంటుంటారు. ఎప్పుడైనా అలా చదువుకోమని చెప్పావా నువ్వు?
హ్మ్. చదువుకోమని చెప్పి చెప్పకూడదు.
చెప్పావా? అంటే ఈ రోజు ఏదైతే అప్పుడు ఎలా అయితే ఆడేవాడో ఇప్పుడు అంతకు మించి ఆడేస్తున్నాడు. ఆడడం వల్ల అందరూ మన విశాఖపట్నం ప్రజలతో పాటు భారతదేశ ప్రజలందరూ కూడా నీ మనవడిని చూసి ఆనందపడుతున్నారు. ఒక మా అమ్మగా నీ ఆనందం ఏ విధంగా ఉంది?
హ్మ్. అందరికీ కుటుంబం అందరికీ ఆనందంగా ఉన్నది. అందరికీ కావాలి కదమ్మా! హ్మ్. అందరికీ కావాలి. అందరికీ కుటుంబాన్ని అందరికీ మంచి మంచిదని అనుకుంటున్నాం.
అనుకుంటున్నావు.
హ్మ్.
ఇప్పుడు నీ మనవడికి సంబంధాలు ఏమైనా చూస్తున్నావు పెళ్లి చేసేయడానికి?
ఆ! చూస్తాను.
చూస్తున్నావా?
<chuckles> హ్మ్.
ఆ? ఫారెన్ అమ్మాయిని చేస్తావా, విశాఖపట్నం అమ్మాయిని చేస్తావా?
ఆళ్ళు ఎప్పుడు చేసుకుంటారు. నాకేటి తెలుత్తది చెప్పు.
ఆ.
అక్కడ ఆళ్ళే చేసుకుంటారు. ఏదో ఎక్కడో హ్మ్.
ఓకే. ఇప్పుడు ఇంకా ఏ నీ మనవడిని ఇంకే విధంగా ఆశీర్వదిస్తావు ఇంకా
ఏ విధంగా ఆశీర్వదిత్తాం? ఇంకా బాగుండాలనేసి అనుకుంటాం.
అనుకుంటున్నావు?
హ్మ్.
ఉమ్. చుట్టుపక్కల వాళ్ళందరూ అంటున్నారా, ఇక ఈ కాకి ఏం పేరు మీ పేరు, కాకి అప్పలకొండ మనవడరా క్రికెట్ బాగా ఆడాడు ఈరోజు అందరూ చెప్తుంటే ఏమనిపిస్తుంది నీకు?
ఆ! కాకప్పలు కొన్నా. నాకు బాగా సంతోషంగా ఉంది.
ఓకే, గాల్లో ఎగురుతున్నావా?
హ్మ్. ఆ! గాల్లో ఎగురుతున్నాను.
<laughs> అయితే నితీష్ కుమార్ రెడ్డి చిట్టి చెల్లెలు, ఇద్దరు చెల్లెళ్ళు ఉన్నారు నితీష్ కుమార్ రెడ్డికి.
<chuckles>
నితీష్ కుమార్ రెడ్డి చెల్లెలు ఉన్నారు. అయితే నితీష్ కుమార్ రెడ్డి చెల్లెలతో మాట్లాడదాం. అమ్మ, ఏం పేరు నీ పేరు?
సునందిని.
సునందిని. ఆ, అన్ని ఆ క్రికెట్ మ్యాచ్లు అవి చూస్తుంటావా?
ఆ! చూసాను.
ఆ, ఈరోజు అన్నయ్య ఒక డెబ్యూ సిరీస్లో సెంచరీ చేశాడు. సో ఎట్లా ఫీల్ అవుతున్నావు అమ్మా?
చాలా హ్యాపీగా ఉంది. అట్ the same time ప్రౌడ్‌గా గూడా ఉంది. ఇండియా వర్సెస్ ఆస్ట్రేలియా అంటేనే చాలా కాంప్లికేటెడ్ మ్యాచ్. అందులోనే ఎయిత్ రౌండ్‌లో దిగి ఇండియా కొద్దిగా తక్కువలో ఉంది అన్న టైంకెళ్ళి సెంచరీ చేశాడు. అది చాలా హ్యాపీగా ఉంది.
అయితే ఇది అన్నయ్య చేసినటువంటి సెంచరీ ఒక ఎత్తు అయితే, అన్నయ్య టెస్ట్ కెరీర్లో ఆరగ్రేషన్ చేసి అదే సిరీస్లో ఆస్ట్రేలియా గడ్డపై సెంచరీ కొట్టాడు. నార్మల్గా ఆస్ట్రేలియా గడ్డపై సెంచరీ కొట్టడం అంటే చిన్న విషయం కాదు, ఎందుకంటే ఆ పిచ్చెస్ అన్నీ కూడా డిఫరెంట్గా ఉంటాయి, బౌన్సీ పిచ్లు ఉంటాయి, ఇండియా పిచ్చెస్ సపరేట్గా ఉంటాయి, ఆస్ట్రేలియా పిచ్చెస్ సపరేట్. అటువంటి పిచ్లో ఆస్ట్రేలియా బౌలర్లో మహామహా పెద్ద పెద్ద బౌలర్లు ఉన్నారు, వాళ్ళందరినీ కూడా ఎట్లా పడితే అట్లా ఉతికి ఆరేసి సెంచరీ చేశాడు. ఒక చెల్లిగా ఏ విధంగా ఫీల్ అవుతున్నావు అమ్మా?
మా అన్నయ్యలో ఫైరుంది. అది ఇంకా కొద్ది కొద్దిగా వస్తుంది బయటికి. ఎద్ ఆహ్, అలా వెళ్తూ ఉంటే మ్యాచెస్ అలా ఆడుతూ ఉంటే ఇంకా వస్తది. ఇదే కాదు ఇంకా చూపిస్తాడు.
ఓకే, ఇప్పుడు అన్ని హాఫ్ సెంచరీ కొట్టిన తర్వాత ఇలా బ్యాట్తో తగ్గేదేలే అన్నాడు. ఒకసారి నువ్వు కూడా చెప్తావా అన్నయ్యని చూసి నేను కూడా తగ్గేదేలేని?
<chuckles> మా అన్నయ్య అంటే చాలు నేను అన్నంతే మళ్ళీ చెప్తాను.
అంతేనా? ఇప్పుడు నువ్వు కూడా క్రికెట్ ఆడతావా తల్లి?
ఆ! మా అన్నయ్య అ సెలవులకి ఆటిలకి వస్తుంటే కిందన మాకు కూడా ట్యూషన్ అవి లేకపోతే ఇక్కడ ఆడుకుంటాం.
ఓకే, అన్నయ్య బ్యాట్ చేస్తాడు, బౌలింగ్ చేస్తాడు, ఆల్రౌండర్. నువ్వు బ్యాటింగా, బౌలింగా, ఫీల్డింగా?
ఎక్కువ ఫీల్డింగ్‌లోనే పెడతారు. అప్పుడు మేము చిన్నపిల్లలం కాబట్టి ఫస్ట్ బ్యాటింగ్ ఇచ్చేస్తారు.
<laughs> ఓకే
బౌలింగ్ నేను చేయను.
ఓకే ఓకే.
ఫీల్డింగ్‌లోనే ఎక్కువ.
సో ఇప్పుడు నీవు స్కూల్కి వెళ్తున్నావు, స్కూల్లో నితీష్ కుమార్ రెడ్డి వాళ్ళ చెల్లెళ్ళు అని అన్నప్పుడు ఎట్లా ఫీల్ అవుతున్నావు నువ్వు?
ఇంకా నేను నితీష్ కుమార్ రెడ్డి ఆళ్ళ చెల్లెలని ఇంకా ఎవ్వరికీ తెలీదు.
ఓకే.
కొంతమందికి తెలుసు. వాళ్ళు ఇప్పటికే అడిగేస్తూ ఉంటారు. మీ అన్నయ్య నితీష్ కుమార్ రెడ్డి మరి మాకు ఫోటో ఎప్పుడు ఇస్తావు? ఆటోగ్రాఫ్ కావాలి, షర్ట్ కావాలి అని. కానీ నేను మా ఇంటికొస్తే అప్పుడు మీకు చూద్దాం చూద్దాం అని చెప్పి వదిలేస్తాను.
ఓకే. సో నితీష్ కుమార్ రెడ్డికి ఇంకో చెల్లి కూడా ఉంది, చిట్టి బుల్లి చెల్లి. సో ఈ బుల్లి చెల్లి కూడా నితీష్ కుమార్ రెడ్డితో క్రికెట్ ఆడిందంట. సో ఒకసారి నితీష్ కుమార్ రెడ్డి బుల్లి చెల్లితో మాట్లాడదాం. చెప్పమ్మా చిన్ని చెల్లి, ఏం పేరు నీ పేరు?
హర్షిని.
హర్షిని. ఏ క్లాస్ చదువుతున్నావు నువ్వు?
నైన్త్.
నైన్త్ క్లాస్ చదువుతున్నా. సో అన్నయ్య ఈరోజు క్రికెట్ ఆడాడు. సో నిన్న మొన్నటి వరకు అన్నయ్య ఎవరికి తెలియదు, ఈరోజు త్రూ అవుట్ వరల్డ్ మొత్తం కూడా అన్నయ్య పేరు వినిపిస్తుంది. ఒక చిట్టి చెల్లిగా ఏమనుకుంటున్నావు నువ్వు?
చాలా హ్యాపీగా ఉంది అన్నీ స్టేజ్‌కి రావడం. ఇంకా చాలా ప్రౌడ్‌గా ఉంది ఆహ్, మా విలేజ్ నుంచి బయటికి వెళ్ళడం.
ఓకే. సో అన్నయ్యతో పాటు అక్క కూడా క్రికెట్ ఆడింది, సెలవులకు వచ్చినప్పుడు ఆడుకునేవారు మేము సరదాగా అని చెప్పేది. నువ్వు కూడా అన్నయ్యతో ఎప్పుడైనా క్రికెట్ ఆడావా?
హ్మ్.
అన్నయ్య ఏం చేసేవాడు, బౌలింగ్ ఇచ్చేవాడు, బ్యాటింగా?
బ్యాటింగ్ ఫస్ట్ ఇచ్చేవారు. తర్వాత ఫీల్డర్‌గా.
ఫీల్డింగ్ బాగా చేసేదానివా ఫీల్డింగ్? సో నీ ఫ్రెండ్స్ కూడా అన్నయ్యతో ఫోటో దిగుదామని అడుగుతున్నారా అడుగుతున్నారా?
హ్మ్.
ఓకే, ఏం చెప్తున్నా మరి వాళ్ళకి?
అన్నీ ఇంకా ఇప్పుడు లేడు. మ్యాచెస్ ఆడడానికి వెళ్తున్నాడు. తర్వాత వచ్చినప్పుడు ఎప్పుడైనా చూపిస్తా.
అన్నయ్యతో మాట్లాడుతుంటారు రెగ్యులర్గా, అన్నయ్య ఏం చేస్తున్నావు, తిన్నావా లేకపోతే ఉన్నావా అని?
హ్మ్.
అన్నయ్య అక్కడ ఆస్ట్రేలియా నుంచి వచ్చినప్పుడే నాకు అది తెచ్చి ఇది తెచ్చి అని ఏం చెప్పావా?
ఇప్పుడైతే ఏం చెప్పను.
చెప్పలేదు. ఓకేనా అమ్మా, నువ్వు చెప్పు, అన్నయ్యతో మాట్లాడుతుంటావా ఏమైనా?
ఆ!
ఏం చెప్తుంటావు అన్నయ్యకి?
ఏ ఎలా ఆడుతున్నావు? ఎలా ఉంది హెల్త్ అది ఎలా ఉంది? మంచిగా ఆడి ఏ దెబ్బలా తగిలించుకోకుండా ఉండు.
ఓకే. సో ఇది ప్రస్తుతం నితీష్ కుమార్ రెడ్డి నాయనమ్మ, అలాగే నితీష్ కుమార్ రెడ్డి చిట్టి చెల్లెలు ఇద్దరు ఉన్నారు. వారందరూ కూడా తన ఆట చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. అప్పటికే వీళ్ళకి ఫ్యాన్ ప్రపోజల్స్ అప్పటికే వచ్చేసాయి. వీళ్ళ ఫ్రెండ్స్ అందరూ కూడా నితీష్ కుమార్ రెడ్డి వస్తే మీ అన్నీతో ఫోటో తీపి ఫోటో తీపి అంటున్నారు. సో ఇక నితీష్ కుమార్ రెడ్డి ఫ్రెండ్స్ కూడా కొంతమంది ఉన్నారు, వారితో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, మీ పేరు?
వినీత్.
వినీత్. సో ఈ రోజు మీతో చిన్నప్పటి నుంచి ఆడుకున్నటువంటి ఫ్రెండ్ ఈ రోజు నిజంగా దేశం చూసి గర్విస్తుంది. ఈ రోజు తన ఆట తీరును చూసి దేశం అంతా కూడా సెల్యూట్ నితీష్ కుమార్ రెడ్డి అంటారు. సో మన ప్రాంతవాసి, మన ఏరియా కుర్రోడు, సో మన విశాఖ ముద్దుబిడ్డ ఈరోజు నిజంగా దేశం గర్వించడానికి మీరేమనుకుంటున్నారు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము అందరం కలిసి పెరిగిన వాళ్ళమే, పక్క పక్క ఇల్లులే మావి. చిన్నప్పటి నుంచి చూస్తున్నా సైలెంట్గా ఉంటున్నాడా, ఇంట్లోనే ఉంటాడు. ఈ అప్పుడు బయట ఆడుకున్నాడు గేమ్స్, క్రికెట్ అవిని. అబ్బాయి అప్పుడు నార్మల్ ఏమనుకోలే ఇంత ఇంత ఈ పొజిషన్కి వస్తాడు అనేసి. నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మా ఊరికి ఒక గుర్తింపు వచ్చింది. ఇప్పుడు అందరూ ఎక్కడ చూసినా ఏది చూసినా తుంగలో నితీష్ రెడ్డి అని అంటున్నారు. అందరూ చాలా హ్యాపీగా ఉంది. ఇంకోటి ఏంటంటే వాళ్ళ ఫాదరు మదరు కూడా చాలా కష్టపడి అబ్బాయిని ఈ ఈ స్టేజ్కి తీసుకొచ్చారు. మాకు కూడా ప్రౌడ్గా ఉంది ఇప్పుడు మేము తుంగలం అని అనే చెప్పుకోవడానికి.
అంటే తుంగలం ఇంకా ఎప్పటి వరకు ఒక ఎత్తు, ఇప్పటి నుంచి ఒక ఎత్తు అనే విధంగా తుంగలం కాకుండా నితీష్ కుమార్ రెడ్డి ఊరు అని చెప్తుంటారు ఇప్పటి నుంచి. ఏ విధంగా అనిపిస్తుంది మీకు?
మాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఆ స్విచ్ మా తలుచుకున్నా సరే చాలా హ్యాపీగా ఉంది. ఇన్స్టా ఏది చూసినా సరే first of all Nitish Reddy Nitish Reddy అందులో మాకు చాలా హ్యాపీగా ఉంది.
మీరు ఆడారా నితీష్ కుమార్ రెడ్డితో చిన్నప్పుడు క్రికెట్ ఏదో ఆడుతుండేవారా?
లేదు, ఆడలేదు కానీ చూశాను, పక్క పక్క ఇల్లే కాబట్టి చూశాను.
చూసేవారు. ఓకే.
చాలా ఇంట్రెస్ట్గా చాలా బాగా ఆడేవారు చిన్నప్పటి నుంచి కూడా.
చెప్పండి, ఆస్ట్రేలియా లాంటి అంత పెద్ద దేశం పైన, అంత పెద్ద టీం పైన, సొంత గడ్డ పైన అలవోకగా సెంచరీ చేశాడు. సో ఆ స్పోర్టివ్ స్పిరిట్ చూస్తే ఏమనిపిస్తుంటుంది మీకు?
ఆస్ట్రేలియా లాంటి పిచ్చుల్లోనే చాలా పెద్ద పెద్ద ప్లేయర్లే రాణించడం చాలా కష్టంగా ఉంది. ఆ విషయంలో చూస్తే మా ప్రాంతవాసి, మన తెలుగోడు, మా గోవింద్ రెడ్డి గారి తరపున చూసుకున్న ఈ వాళ్ళ పెదనాన్నగారు ఈ ప్రాంత అభివృద్ధికి కృషి చేస్తే మనోడు నేషనల్ నుంచి ఇంటర్నేషనల్కి వెళ్ళి పూర్తి స్థాయిలో ఇంటర్నేషనల్ ఇంటర్నేషనల్ ప్లే గ్రౌండ్లో రాణించడం అంటే చాలా కష్టమైన ఆట అనుకోవచ్చు. అలాంటిది ఎయిత్ రౌండ్లో దిగి చాలా కష్టమైన పరిస్థితులు, అంటే ఇంచుమించు సుమారు ఏడు వికెట్లు పడిపోయిన తర్వాత బౌలర్స్ సహాయం తీసుకొని, బ్యాట్స్మెన్ సహాయం లేకపోయినా బౌలర్ సహాయం తీసుకొని సుమారు నూట డెబ్బై ఐదు బంతుల్లో నూట ఐదు పరుగులు చేయడం, ఇంకా నాట్అవుట్గా ఉండడం అనేది చాలా సంతోషించదగిన విషయం. మా వాడు ఈ స్థాయిలో రాణించడం ఇంకా గర్వించదగిన విషయం.
మీరు చెప్పండి చివరిగా, అంటే ఈరోజు మన నితీష్ కుమార్ రెడ్డి మన విశాఖ వాసిని చూసి యావత్ దేశం కూడా గర్వ గర్విస్తుంది. అదేవిధంగా మన ప్రాంత వాసులుగా మీరు చిన్నప్పటి నుండి నితీష్ కుమార్ రెడ్డిని చూశారు. సో మీకేమనిపిస్తుంది?
నేనైతే గత పది సంవత్సరాల నుండి నితీష్ గారి ఫాదర్ గారితో, వాళ్ళ పెదనాన్న గారు, వాళ్ళ చిన్నాన్న గారితో ఉండడం నాకు తెలుసు. నాది సొంతూరు కాకపోయినా ఒక ఊరు నుండి ఈ ఊరు వచ్చాను. ఈ ఊరు వచ్చినప్పుడు నన్ను ఎంతో ఆదరించారు. ఫస్ట్ వాళ్ళ పెదనాన్నగారు కా గోవిందరెడ్డి గారు, సాధారణ ఆటో డ్రైవర్ని, ఆటో డ్రైవర్తో కార్ డ్రైవింగ్గా చేస్తూ అలాగే డ్రైవింగ్కి వీళ్ళ ఫ్యామిలీకి మొత్తం నేనే ఉంటాను అనమాట. నితీష్ని నేను ఒకటే గర్వపడేవాడిని. నితీష్ని వాళ్ళ డాడీ గారు నేను అందరం వెళ్ళేవారు అనమాట. కార్ డ్రైవింగ్ గ్రౌండ్కి వాటికి వెళ్ళి తీసుకొచ్చేవాడిని. ఎప్పటికైనా నితీష్కి డ్రైవర్ నేనే అవుతానా అవునా అనుకునేవాడిని. కానీ అవుతానని నాకు అదంతా కానీ నితీష్ ఇలాగ ఆడుతున్నాడంటే నాకు ఎంతో గర్వంగా ఉంది. నితీష్ వాళ్ళ ఫ్యామిలీని, వాళ్ళ వాళ్ళ నాన్నమ్మ గారిని, వాళ్ళ పిన్నిల్ని అందరినీ నా ఆటో మీద తిప్పుతుంటే నాకు ఎంతో గర్వంగా ఉంది. ఇప్పటికీ ఊర్లో తుంగలంలోని ఇన్ని ఆటోలు ఉంటాను కానీ ఈ ఊర్లో ఉన్నానంటే ఆటో మను అంటే గోవిందరెడ్డి గారి తాలూకా, రామరెడ్డి గారి తాలూకా, ముచ్చలరెడ్డి గారి తాలూకా, వాళ్ళు ఆ అబ్బాయి ఆ అబ్బాయి వాళ్ళతోనే ఉంటాడు, వాళ్ళ మనిషి అనిపిస్తుంటే నాకు ఎంతో గర్వంగా ఉంది. ఆ గుర్తింపు నాకు వచ్చిందంటే నేను వీళ్ళ ఫ్యామిలీ వల్లే. ఒక ఊరు వచ్చి వాళ్ళ ఫ్యామిలీని అందరినీ ఎప్పటికైనా ఏ స ఏ ఇంట్లో ఏ చిన్న విషయమైనా నాకే ఫోన్ చేస్తారు, మను రా, మను రా. అదే వాళ్ళ అమ్మమ్మ గారు, వాళ్ళ నాన్నమ్మ గారు, వాళ్ళ పిన్నిలు గారు అందరూ కలిపి నాకే ఫోన్ చేస్తారు. నేనే తీసుకెళ్ళి తీసుకెళ్తుంటే ఈ రోజుల్లో నేను అక్కడ వాళ్ళ దగ్గర ఇలా వెళ్ళేవాడిని. ఇలాగా వాళ్ళ కుటుంబం ఒక వ్యక్తి ఎంత గర్వంగా దేశంలో తిరుగుతున్నాడంటే నాకు ఎంత ఎంత ఆనందంగా ఉంటుంది చెప్పయ్యా.
ఇప్పుడు ఇప్పుడు అదే నితీష్ కుమార్ రెడ్డి ఇందాక మీరు ఒకటి చెప్పారు, నితీష్ కుమార్ రెడ్డి వస్తే మళ్ళీ నా ఆటో మీదే నేను తిప్పుతాను అని అన్నారు. నిజంగా నితీష్ కుమార్ రెడ్డి వస్తే విశాఖపట్నం వస్తే ఆటో ఎక్కిస్తారా? ఎక్కించి తిప్పుతారా?
ఎందుకు తిప్పించు? నా ఆటో ఫోటో, నా ఆటో నిండా ఫోటోలు నితీష్ కుమార్ ఫ్యామిలీ ఫోటోలు ఉంటాయి నాకు ఎప్పటికీ.
ఓకే
ఎప్పుడు వెనకాతలు కూడా టైటిల్ కూడా కేజీఆర్ అని ఉంటుంది.
ఓకే
కేజీఆర్ అంటే కాకి గోవిందరెడ్డి వాళ్ళ పెదనాన్నగారు.
okay ఓకే
ఆ తర్వాత వాళ్ళ పెదనాన్న ద్వారా మనం మనకు పరిచయం కాబట్టి వాళ్ళు ఉంటారు కాబట్టి నాకు నితీష్ కుమార్ రెడ్డి కూడా అలాగే వెనకాతల నా ఆటో ఫోటో వెనక నా ఆటో వెనకాతల కూడా నితీష్ కుమార్ ఫోటో ఉంటుంది అప్పుడు.
సో ఈ ఈ ప్రౌడ్ ఫీలింగ్ ఎంత ఆనందం ఇస్తుందో రేపొద్దున భవిష్యత్తులో నితీష్ కుమార్ రెడ్డి ఇంకా ఏ విధంగా ఉన్నత స్థాయికి ఎదగాలి?
దీన్నే నేను అందిపుచ్చుకోలేకపోతున్నాను. ఇంకా హాయిగా ఉంటానంటే నాకు ఇంకా నా నాకు ఇంచుమించు మించి ఆనందం ఏముంటుందన్న వాళ్ళకి. నేను సాధారణ వ్యక్తిగా ఈ ఊరు వచ్చాను, వీళ్ళ దగ్గర ఉన్నాను. ఫలానా లైటింగ్ చిన్న అని రాము క్యాటరింగ్ అని వాళ్ళ ద్వారా వీళ్ళు వచ్చాను ఇక్కడికి. వాళ్ళ ద్వారా నేను మంచిగా ఉండబట్టి వీళ్ళు కూడా నన్ను ఆదరించారు. వీళ్ళ దగ్గర చిన్న ప్రతిదానికి నన్ను ఆదరించినప్పుడు ఆ నితీష్ నితీష్ కూడా మాట్లాడినప్పుడు కూడా ఒక సాధారణ ఆటో డ్రైవర్ కింద చూసేవాడు కాదు. భయ్యా మను భయ్యా మను భయ్యా మను భయ్యా అని తెలియవారు తెలియవారు. అన్నయ్య వదిన్ని కారులో నేనే తీసుకెళ్ళేవాడిని. నేనే బాబు మ్యాచ్లు అయినప్పుడు కూడా మేమే వెళ్ళేవారు, చూసుకునేవారు, వచ్చేవారు, అన్నీ చేసేవారు. నాకు ఆ ప్రౌడ్ ఫీలింగ్ నేను ఏం మాట్లాడలేకపోతున్నాను. నాకు మించిన ఆనందం అయితే ఇంకేం లేదు నా కుటుంబంలో. ఈ కుటుంబం ఇచ్చిన నాకు ఇంత మర్యాద.
రైట్, ఇది నితీష్ కుమార్ రెడ్డి కుటుంబ సభ్యులు కావచ్చు, నితీష్ కుమార్ రెడ్డి ఫ్రెండ్స్ కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా సంభ్రమాశ్చర్యానికి లోనవుతున్నారు, ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఒకరైతే నిజంగా నితీష్ కుమార్ రెడ్డి చిన్నప్పటి నుంచి ఇదే ఆటోలో తిప్పే ఒక ఆయన, అదే ఆటో రేపు వస్తే నితీష్ కుమార్ రెడ్డి నిజంగా ఒక డ్రైవర్గా ఉంటానంటూ కూడా నిజంగా ఆయన ఆనందాన్ని వెలిపిస్తున్నారు. ఏదేమైనప్పుడు కూడా మన విశాఖవాసి, మన వైజాగ్ సొంత బిడ్డ అయినటువంటి నితీష్ కుమార్ రెడ్డి ఈరోజు యావత్ భారతదేశం తల తల ఎత్తుకునే విధంగా పూర్తి స్థాయిలో అభిమానులందరినీ సొంతం చేసుకున్నారు. మున్ముందు మన విశాఖవాసి అయినటువంటి నితీష్ కుమార్ రెడ్డి మరిన్ని శతకాలను బాది మరిన్ని గుర్తింపు తెచ్చుకోవాలని, మన విశాఖకు కూడా గుర్తింపు తేవాలని అందరితో పాటు మనం కూడా కోరుకుందాం. కెమెరా పర్సన్ ప్రసన్నతో చందు, సుమన్ టీవీ, విశాఖపట్నం.